డాక్టర్లు. దాని మీద కదా ప్రభుత్వం ఇప్పటివరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. నిన్న వీళ్ళు చెప్తున్నది 1500 కోట్లు, ఒక 50 కోట్లు మాత్రమే లాస్ట్ టైం రిలీజ్ చేశారు. తర్వాత ఒక రూపాయి కూడా రాలేదు, ఇంకా మేము చేయలేమని. ఇప్పుడు ప్యాకేజీలు పెంచడం అనేది ప్రభుత్వం సాధ్యం అవుతుందా?
అదే ఫస్ట్ నుంచి వీళ్ళు కోరుతోంది.
హ్మ్.
ఇది రాజశేఖర రెడ్డి హయాంలో అనౌన్స్ చేసినటువంటి తప్పించి ఆ తర్వాత రివిజన్ లేదు.
లేదంట. అవును. హ్మ్.
చంద్రబాబు టైంలోని రివిజన్ లేదు, వీళ్ళ టైంలోని రివిజన్ లేదు.
హ్మ్.
చంద్రబాబు టైంలో అనుకున్నారు, బట్ అందులో వాళ్ళ అనుకూలమైనటువంటి హాస్పిటల్ వాళ్ళు ఒక కొత్త కాన్సెప్ట్ చూపించారు.
హ్మ్.
ఏంటి అంటే మీరు ఎక్కువ అడగండి ఆపరేషన్కి, దాన్ని వాళ్ళు అప్రూవ్ చేసేస్తారు, మీరు కానీ ఆన్ the paper చూపెడితే రిస్క్ అవుతుంది అని చెప్పారు.
హ్మ్.
అందుకోసమని వదిలేశారు అనమాట.
హ్మ్.
అట్లాగే కొంతమంది వాళ్ళ వాళ్ళు లబ్ధి పొందారని వీళ్ళు ఫీల్ అవుతారు మిగతా వాళ్ళు.
హ్మ్.
అప్పుడు ఇందులో హాస్పిటల్లో రెండు రకాలైంది, Jagan supporters hospitals, Chandrababu supporters hospital.
హ్మ్.
Neutral hospitals ఎవరికి సపోర్ట్ చేయాలో అర్థం కాదు వాస్తవంగా.
అదే మళ్ళీ అదొకటి. హ్మ్. హ్మ్.
అదో సమస్య ఉండిపోయింది.
అవును.
ఇప్పుడు ఆ jagan సపోర్టింగ్ హాస్పిటల్స్ వాళ్ళు వచ్చేటప్పటికి ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళు తర్వాత ఇస్తాడులే అనేటువంటి రూట్లో ఉన్నారు.
హ్మ్.
బాబు సపోర్టింగ్ హాస్పిటల్స్ వాళ్ళు మాత్రం కోపంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
హ్మ్.
న్యూట్రల్ హాస్పిటల్స్ వాళ్ళు ఏంది కర్మ మనకి అనుకుంటున్నారు అనమాట.
హ్మ్.
బేసిక్గా ఏంటంటే బిల్లులకు సంబంధించి వేగంగా ఇవ్వడం అనేటువంటి ప్రభుత్వ బాధ్యత. ఇప్పుడు ఇన్ని తీరుస్తున్నప్పుడు అప్పులు కూడా తీసుకుంటున్నారు కదా, ముందు కనీసం 1000 కోట్లు రిలీజ్ చేస్తే కరెక్ట్గా ఉంటుంది, అది జెన్యూన్ అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 వాస్తవానికి మెడికల్ అంటేనే ఒక మాఫియా అంటారు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పటికీ కూడా ఒక టాబ్లెట్.